హాయ్ అండి, welcome to our channel. మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే సప్తమి తిథిని రథసప్తమి అని అంటారు. ఇది సూర్యుడికి చాలా ఇష్టమైన రోజు. అయితే ఈ రథసప్తమి పవిత్ర రోజు సందర్భంగా స్నానం ఎలా చేస్తే 7 జన్మల పాపాలు, 7 జన్మల దరిద్రాలు తొలగిపోతాయో, రథసప్తమి రోజు పూజ ఎలా చేయాలో, అలాగే రథసప్తమి రోజున ఎటువంటి దానాలు చేస్తే శుభప్రదమో, దీనికున్న ప్రత్యేకత గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ నెల 25న రథసప్తమి రోజు తెల్లవారుజామున ఆకాశంలో గ్రహాలు, నక్షత్రాలు అన్నీ కూడా ఒక రథం ఆకారంలో ఉంటాయి. అందుకే దీన్ని రథసప్తమి అంటారు. రథసప్తమి నుంచి సూర్యుడి రథం దిక్కును మార్చుకుంటుంది. ఉత్తరం దిక్కు వైపు తిరిగి ప్రయాణం చేస్తూ ఉంటుంది. అంటే సూర్యుడి గమనంలో కొంత మార్పు జరిగే రోజు. రథసప్తమి నుంచి భూమి మీద ఎండలు బాగా పెరుగుతాయి అన్నది ఇందులోని అంతరార్థం. ఈ జనవరి 25 ఆదివారం రోజున రథసప్తమి వచ్చింది. రథసప్తమి సూర్యుడికి ఇష్టమైన ఆదివారం రోజున వచ్చింది కాబట్టి ఈ సంవత్సరం రథసప్తమికి ఇంకా ప్రాధాన్యత ఉంది. రథసప్తమి రోజున చేసే ప్రత్యేకమైన స్నానం 7 జన్మల పాపాలు, 7 జన్మల దరిద్రాలు అన్నీ పోగొడుతుందని ప్రామాణిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. రథసప్తమి రోజున అందరూ కూడా తలంటు స్నానం చేయాలి. 7 జిల్లేడు ఆకులు, 7 రాగి పండ్లు శిరస్సు మీద ఉంచుకొని తలంటు స్నానం చేయాలి. కొంతమంది 7 చిక్కుడు ఆకులు, 7 రావి చెట్టు ఆకులు తల మీద ఉంచుకొని స్నానం చేస్తారు. అలా చేసినా మంచిదే. కానీ ప్రధానంగా జిల్లేడు ఆకులు, రాగి పండు శిరస్సు మీద ఉంచుకొని రథసప్తమి రోజున తలస్నానం చేయాలి. 7 ఆకులు, 7 పండ్లు ఎందుకు ఉంచుకోవాలంటే 7 రకాలైన పాపాలను పోగొట్టే శక్తి రథసప్తమి స్నానానికి ఉంటుంది. ఆ 7 రకాలైన పాపాలు ఏంటంటే ఈ జన్మలో చేసిన పాపాలు, జన్మ జన్మాంతరాల్లో చేసిన పాపాలు, తెలిసి చేసిన పాపాలు, తెలియక చేసిన పాపాలు, మనస్సుతో చేసిన పాపాలు, మాటతో చేసిన పాపాలు, శరీరంతో చేసిన పాపాలు, 7 రకాలైన పాపాలు, వాటి వల్ల వచ్చే దరిద్రాలు అన్నీ పోగొట్టేందుకు 7 జిల్లేడు ఆకులు, 7 రేగు పండ్లు ఉంచుకొని తలస్నానం చేయాలి. జిల్లేడు ఆకులు, రేగు పండ్లు సూర్యుడికి ఇష్టమైనవి కాబట్టి అలా చేస్తే చాలా మంచిది. ఇందులో సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. రథసప్తమి నుంచి సూర్యకిరణ శక్తి వాతావరణంలో ఎక్కువగా ఉంటుంది. జిల్లేడు ఆకుల్లో, రాగి పండ్లల్లో సూర్యకిరణ శక్తి ఎక్కువగా ఉంటుంది. వాటి తల మీద ఉంచుకొని స్నానం చేస్తే సైంటిఫిక్గా మనం ఆరోగ్య ప్రాప్తిని కూడా పొందవచ్చు. రథసప్తమి స్నానంలో ఉన్న వైజ్ఞానిక రహస్యం ఇదే.
రథసప్తమి రోజున మీరు సూర్యుడికి ఏ పూజలు చేసుకోలేకపోయినా పర్వాలేదు, కానీ ఇలా చేయండి. సూర్యకిరణాలు పడే ప్రాంతంలో ఆవు పిడకలు ఉంచి వాటి మీద ఆవు పాలతో చేసిన పొంగలిని తయారు చేసుకొని ఆవు పాలతో చేసిన పొంగలిని చిక్కుడు ఆకుల్లో ఉంచి సూర్యుడికి నైవేద్యం పెట్టాలి. ఇలా ఆవు పిడకల మీద పొంగలి తయారు చేసుకోవడం వీలు కాకపోతే మామూలుగా అయినా ఆవు పాలతో పొంగలి చేయండి. ఆ పొంగలిని ఒక చిక్కుడు ఆకులో ఉంచి సూర్యుడికి నైవేద్యంగా పెట్టండి. దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తే ఆరోగ్యపరంగా కూడా చాలా ప్రయోజనాలు ఉంటాయి. అలాగే రథసప్తమి రోజు అందరూ తప్పకుండా 2 దానాలు చేయాలి. మొదటిది గొడుగు, రెండవది చెప్పులు. రథసప్తమి రోజున గొడుగు చెప్పులు దానమిస్తే జన్మ జన్మాల పాపాలు, దరిద్ర బాధల నుంచి సులభంగా బయటపడవచ్చు.